హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఒక రైస్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చానండి. అది ఏంటి అంటే ఆనియన్ రైస్. ఇంట్లో కూరగాయలు ఏం లేవా? మరి ఎందుకు ఆలోచిస్తున్నారు? ఆనియన్ ఉంటే చాలండి, ఈజీగా అనేది ఈ రైస్ అనేది చేసుకొని టేస్ట్గా తినచ్చు అనమాట. మరి ఎందుకు ఆలస్యం, వీడియో చూసి మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చింది ఏంటి అనేది కామెంట్ చేయండి. ఇక్కడ నేనైతే మధ్యాహ్నం చేశానండి అన్నం అనేది, అది మిగిలిపోయిందనమాట. అంది ఇప్పుడు నేను చేస్తున్నాను అనమాట అన్నంతో. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకొని ఒక మూడు స్పూన్ల అంత ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు దినుసులు అండి, మినపప్పు, పచ్చెనపప్పు, జీలకర్ర, ఆవాలండి వేసి అందులోనే ఒక రెండు స్పూన్లు శనగ్గింజలు అండి, అవి వేసి కొంచెం వేగాలన్నమాట. అవి వేగిన తర్వాత మనం ఇక్కడ పెద్ద సైజు ఆనియన్ అనేది నేను రెండు తీసుకున్నాను అనమాట. వాటిని సన్నగా తరిగి పెట్టుకున్నా. తర్వాత ఒక ఐదు ఆరు పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు వేసి అవి కూడా కొంచెం ఫ్రై అవ్వాలండి. ఫ్రై అవ్వడానికి సాల్ట్ అనేది సరిపడా వేసుకోవాలి. అందులోనే చిటికెడు పసుపు వేసి బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టుకొని బాగా ఫ్రై చేసుకోవాలన్నమాట. చూడండి, ఆ మారుగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి నేను ఆల్రెడీ మధ్యాహ్నం చేసిన అన్నం ఉంది కదా, ఈ అన్నం బదులు మీరు అప్పటికప్పుడే వేడివేడిగా కూడా చేసి వేసుకోవచ్చు అనమాట. ఆ అన్నం అనేది అందులోకి వేసి కారం ఒక స్పూను, ధనియాల పొడి ఒక spoon, garam masala half teaspoon వేసి మొత్తం అన్నంలోకి మిక్స్ అయ్యేదాకా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత పచ్చివాసన పోయేదాకా కాసేపు వేయించుకోవాలి. అందులో మధ్యాహ్నం రైస్ కాబట్టి కొంచెం వేడెక్కేదాకా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత కొంచెం కొత్తిమీర, పుదీనా తరుగు అనేది వేసి ఫైనల్గా అయితే ఆనియన్స్తో గార్నిష్ చేసుకుంటే చాలా బాగుంటుందన్నమాట. ఇంతే అండి, ఈ ఆనియన్ రైస్ అనేది చాలా టేస్టీగా ఉంది, చాలా ఈజీ కూడా. ఇది ఒకసారి మీరు ట్రై చేసి ఎలా వచ్చింది ఏంటి అనేది నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా వీడియో నచ్చినట్టయితే like, share, subscribe. Thank you for watching.